నమస్కారం, నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసెంబ్లీకి నేను రాకపోతే మీరు ఏవైనా చర్యలు తీసుకుంటే నాతో పాటు మిగిలినటువంటి 10 మంది సహా రాజీనామా చేద్దాం, మరలా ఎలక్షన్కి వెళ్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎందుకు అసెంబ్లీకి రానంటున్నారు? నిజంగా ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతి, రైతుల పక్షపాతి, నిరుద్యోగుల పక్షపాతి, అక్క చెల్లెమ్మల పక్షపాతి, అవ్వాతాతల పక్షపాతి, అన్నాదమ్ముల పక్షపాతి, ప్రతి ఒక్కరి పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసెంబ్లీకి కేవలం నాకు మైక్ ఇస్తేనే వస్తానంటున్నారు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నారు? మరి దీనికి గల కారణాలు ఏంటో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఈరోజు కూటమిలో Janasena ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. మరి మిగిలినటువంటి పార్టీ మాది మాత్రమే కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డే 1 నుంచి చెప్తానే ఉన్నారు. ఓకే, మరి ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారమే నిజంగా రాజ్యాంగంలో కానీ చట్టాలలో కానీ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అంటే ఏమైనా గైడ్ లైన్స్ ఉన్నాయా అనేది ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే 1951 సంవత్సరము అంటే పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ 1951 ఏం చెప్తా ఉంది అంటే, ఇది కేవలం పార్లమెంటు సభ్యత అర్హత అనర్హతల గురించి, ఎన్నికల నిర్వహణ గురించి, ఉప ఎన్నికల గురించి మాత్రమే ఈ చట్టం చెప్తా ఉంది. సో ఈ చట్టంలో కూడా ఎక్కడ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అన్నా, ఆ పార్టీని ప్రతిపక్ష పార్టీకి పరిగణించాలన్నా ఎక్కడ గైడ్ లైన్స్ లేవనేది మొదటి అంశంగా మనం చెప్తా ఉన్నాం. ఇకపోతే రెండో అంశం, 1977వ సంవత్సరంలో ఇదే salaries and allowances in parliament act అని చెప్పేసి 1977లో ఇది తేవడం జరిగింది. సో ఈ చట్టంలో ఏమైనా ఉందా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని అంటే ఎక్కడ కేవలం జీతభత్యాల గురించి మాత్రమే ఈ చట్టంలో ఉంది. సో ఇక్కడ కూడా ఏ గైడ్ లైన్స్ లేవు ప్రతిపక్ష నేత హోదా గురించి. మరి ఎలా వచ్చింది 1/10 members of the total members of the house అని పదే పదే రాజకీయ మేధావులు, మీడియాలో ఉన్నటువంటి పొలిటికల్ అనలిస్టులు, సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తా ఉన్నారు, సీనియర్ జర్నలిస్టులు సైతం చెప్తా ఉన్నారు. మరి దీని అన్నిటికీ ప్రధానమైనటువంటి మూలం ఎక్కడుంది? 1951 సంవత్సరంలో జీవి మౌలాంకర్ అని చెప్పేసి ఒక లోక్సభ స్పీకర్, మొట్టమొదటి లోక్సభ స్పీకర్ ఉన్నాడండి. అతను ఆనాడు ఇదే ప్రశ్న అంటే ఉత్పన్నమైనప్పుడు ఒక స్పీకర్ అనేటువంటి ఆ వ్యక్తి ఒక రూల్ పాస్ చేయడం జరిగింది. ఏమని రూల్ పాస్ చేశారు అంటే, ఇక్కడ ఉన్నటువంటి హౌస్ మెంబర్స్లో 1/10 ఉంటేనే అది ప్రతిపక్ష పార్టీగా, పార్లమెంటరీ పార్టీగా పరిగణించాలనేటువంటి ఒక రూల్ పాస్ చేయడం జరిగింది 1951వ సంవత్సరంలో. మరి ఈ రూలు తదుపరి వచ్చినటువంటి ప్రతి ఒక్క స్పీకరు ఇదే సాంప్రదాయాన్ని, ఇదే రూల్ను కంటిన్యూ చేస్తూ రావడం జరిగింది.
వచ్చిన తర్వాత నేడు ఇదే విషయం పైన 2014, 2019, 2024, 2014లో కాంగ్రెస్ పార్టీ ఇదే అంశం పైన ఆనాడు లీడర్ ఆఫ్ అపోజిషన్గా రాహుల్ గాంధీ గారికి ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం దగ్గరికి వెళితే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏమని తీర్పు ఇచ్చింది? స్పీకర్ యొక్క తుది నిర్ణయమే నిర్ణయము అని చెప్పేసి స్పీకర్ యొక్క నిర్ణయాలలో మేము వేలు పెట్టదలుచుకోలేదని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది జాతీయంగా నేను చెప్తున్నటువంటి అంశం కాంగ్రెస్ పార్టీ విషయపరంగా. మరి 2019లో మరలా కాంగ్రెస్ పార్టీకి సబ్జెక్ట్ కరెక్షన్ 52 ఎంపీ సీట్లు అనుకుంటే మరి 2019లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారికి ఇవ్వలేదు. మరి 2024 ఎలక్షన్కి వచ్చే సమయానికి గాను ఇదే కాంగ్రెస్ పార్టీకి 99 ఎంపీ సీట్లు వచ్చాయి కాబట్టి మరి ఆనాడు ఏదైతే మౌలాంకర్ గారు ఇచ్చినటువంటి పాస్ చేసినటువంటి అప్లై చేసినటువంటి రూల్ ఏదైతే ఉందో ఆ రూల్ను అనుసరిస్తూ నేడు 2024 ఎలక్షన్ల తర్వాత అపోజిషన్ లీడర్గా, లీడర్ ఆఫ్ అపోజిషన్గా రాహుల్ గాంధీ గారికి ఇవ్వడం జరిగింది 99 ఎంపీ సీట్లు. మరి 543 మంది సభ్యులు అనుకుంటే మరి ఇద్దరు నామినేటెడ్ సభ్యులు కాబట్టి మరి 543లో 1/10 అంటే 54.3 అంటే 55 మంది ఉన్నట్లయితే లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తారు, ఆ పార్టీకి పార్లమెంటరీ పార్టీగా పరిగణిస్తారు. మరి ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్గా రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఇది మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి ఇది జాతీయంగా జరిగినటువంటి గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు మీ ముందు ఉంచాను. ఇకపోతే రాష్ట్రీయంగా వచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారము 1994లో పి జనార్దన్ రెడ్డి గారు ఆనాడు 26 సీట్లు ఎన్నో రావడం జరిగింది. నాకు తెలిసి అంటే నాకున్నటువంటి అవగాహన మేరకు ప్రతిపక్ష నేత హోదా కూడా రాలేదు. మరి ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి నేడు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న చూపిస్తున్న కుంటి సాకులు ఏవైతే ఉన్నాయో ఆ రకంగా ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారు ఏ కుంటి సాకులు వెతుక్కోలేదు. నేరుగా అసెంబ్లీకి వెళ్ళారు, ప్రజా సమస్యల మీద గలమెత్తారు. మరి నేడు అదే పులివెందుల శాసనసభ్యుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను పులివెందుల పులి, సింహం సింగిల్ వస్తుంది, నేను వస్తే మైకు సైతం గడగడలాడిపోతుందన్న తరహాలో వాళ్ళ శ్రేణులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ హైపిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ప్రయత్నము ఒక అప్రయత్నంగానే మిగిలిపోదే పరిస్థితి నెలకొంది. మరి రాష్ట్రీయంగా 1999లో మరి ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారు అపోజిషన్ అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ రాకపోయినా ప్రజల సమస్యల మీద గలమెత్తారు కాబట్టి 1999 అసెంబ్లీ ఎన్నికల్లో 90 శాసనసభ స్థానాలు గెలుపొందడం జరిగింది.
దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ప్రజల గురించి ఏదైతే ఏ అసెంబ్లీకి ఏ ఎమ్మెల్యే అయితేనే మనం ఎన్నుకున్నారంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అసెంబ్లీకి వెళ్ళి శాసనాలు నిర్మించే విధంగా ఉండాలి తప్ప, ప్రజల కోసం పోరాడాలి తప్ప, ఇట్లా నాకు సమయం ఇస్తేనే నేను వస్తాను, ప్రతిపక్ష నేత హోదా ఇస్తానని ఆనాడు పి జనార్దన్ రెడ్డి గారు ఎక్కడా చేయలేదు. ఇది నిజమైన రెడ్డికి ఉన్నటువంటి లక్షణం అని చెప్పేసి చాలామంది రెడ్డి కమ్యూనిటీ గ్రూపుల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అసెంబ్లీకి వచ్చే సెషన్కి కూడా రాకపోతే మరి పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలామందిలో ఉన్నటువంటి ఒక $1 మిలియన్ ప్రశ్న. మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏమని చేశారు అంటే, మిగిలినటువంటి 10 ఎమ్మెల్యేలు సైతం రాజీనామా చేసి వెళ్దాము అని చెప్పేసి అంటున్నారు. 10 మంది ఎమ్మెల్యేలు అండి, జగన్మోహన్ రెడ్డి గారు కాక మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఒక్కసారి వాళ్ళ పేర్లు చదువుదాం. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తంబళ్ళపల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు, మంత్రాలయం వై బాలనాగిరెడ్డి గారు, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, బద్వేలు దాసరి సుధా, ఆలూరు విరూపాక్షి, ఎర్రగొండపాలెం తాటిపత్రి చంద్రశేఖర్, దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అరకు రేగం మత్స్యలింగం గారు, పాడేరు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు గారు. అంటే దీనిలో 4 నుంచి 5 మంది కొత్త సభ్యులండి, శాసనసభ సభ్యులు. మరి వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని అనాలని కోరిక ఉండదా? మరి వారి నియోజకవర్గ సభ్యులు అంటే ప్రజల తరపున పోరాడాలని ఆ శాసనసభ్యులకు ఉండదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. మరి కేవలం మీ యొక్క అహము, మీ యొక్క ఈగో, మీ యొక్క గర్వం కోసం ఈనాడు మిగిలినటువంటి 10 మంది సభ్యులను బలి చేయడం ఎంతవరకు సమంజసము? ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారైనా, Pawan Kalyan గారైనా, స్పీకర్ అయినా, డిప్యూటీ స్పీకర్ అయినా ఏమని కోరుతా ఉన్నారు? మీకు సమయం ఇస్తాము, రండి అసెంబ్లీకి అని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి మీరు ఏదైతే మీ శ్రేణులు, మీ నాయకులు, మీ కార్యకర్తలు నామకరణం చేశారో పులివెందుల పులి, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుమారుడని ఏవైతే ఉన్నాయో ఆ పదాలు నిలబెట్టాలి, ఆ పదాలు జనాలలో ఉండాలి అంటే మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, వెళితేనే మీకు హుందాకరంగా ఉంటుంది రాజకీయంలో అని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. సో రాజీనామా మీరు వచ్చే సెషన్కి కానీ రాకపోతే స్పీకరు ఆటోమేటిక్గా అర్హత కోల్పోతారు. మీరు వచ్చినా రాకపోయినా ఈసారి స్పీకర్ నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారనేది చెప్పకనే చెప్పారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మిగిలినటువంటి శాసనసభ్యులను ఆ నియోజకవర్గ ప్రజల తరపున పోరాడడానికి అసెంబ్లీకి పంపించండి. ఒకవేళ మీరు రాజీనామాకు చేయాలి అనుకుంటే మీరు మాత్రమే చేసి పులివెందుల నియోజకవర్గంలో గెలుపొందాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా.